మూడో అధ్యాయము రెండో వచనం చదువు నాన్న. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. దేవునికి స్తోత్రం. ఎవరి విషయమై జాగ్రత్తగా ఉండాలంట? కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండాలి. కుక్క కొన్న స్వభావం నేను చాలాసార్లు చెప్పినట్టున్నాను, మళ్ళీ చెప్తాను. కుక్క కొన్న స్వభావం ఏంటంటే, నా మాట వినండి జాగ్రత్తగా. ఒకసారి తినేస్తుందా, తినేసిన తర్వాత అది ఏం చేసిందంటే ఎక్కాసం అయిపోయి కక్కేసుకుని ఇంత బలుక్కుమని కక్కి మరలా దాన్ని సిగ్గు శరం లేకుండా, స్మెల్ వస్తుంది వాంతి చేసుకున్నాను కదా నోరు కడుక్కుందామని లేకుండా ఏం చేస్తుందంటే కక్కిన దాన్నే మళ్ళీ తింటుంది. కుక్క తన వాంతికి తిరిగినట్లు అంటాడు బైబిల్లో. రండి చూద్దాం ఒకసారి. రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. కుక్క తన వాంతికి తిరిగినట్లు కడగబడిన పంది బురదలో దొర్లునట్లు మళ్ళినట్లు అను సామెత చొప్పున వీరికి సంభవించెను. అంటే మనుషులు ఎలా ఉన్నారంటే కుక్కలాగా కక్కింది తింటూ వదిలేసుకున్న వాటిని మరలా కోరుకుంటూ, ఏదైతే అసత్యమో, ఏదైతే మురికో, ఏదైతే కంపో, ఏదైతే అబద్ధ పుట్టగా ఉందో దాన్ని వదిలేశారు ఒకప్పుడు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే బంధువులకు భయపడి, స్నేహితులకు భయపడి, మనుషులకు భయపడి, లాభార్జన కోసం ఆలోచించి కుక్క తన వాంతికి తిరిగినట్లు మనుషులు దేవుని కోసం వదిలేసిన పద్ధతుల్ని, ఆచారాలను, లేకపోతే దేవుని కోసం మానుకున్న అలవాట్లను కొరకు మరలా మనుషులు పరిగెత్తుతున్నారు. వీళ్ళ విషయంలో జర్ర జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. అమ్మా మీకు చెప్తున్నాను వినండి, వీళ్ళు చాలా డేంజర్. వదిలిన దానిని, కక్కిన దానిని, ఛీ ఈ జీవితం వద్దు అనుకుని నూతన జన్మ, కొత్త జన్మ నమ్మి బాప్తీసం పొందినటువంటి జన్మ, దీన్ని తిరిగి జన్మించడం అంటారు విశ్వాసులు. ఏం చెప్పండి? తిరిగి జన్మించిన ఈ జన్మ నవనూతనంగా ఉండాలి, దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవుడు కోరుకున్నట్లు ఉండాలి. గతంలో ప్రభు నమ్ముకోకముందు మన నోటి నిండా బూతులే ఉండేవి. ప్రభు నమ్ముకోకముందు నోటి నిండా భయంకరమైనటువంటి పాపాలే చేశాం. నోటి ద్వారా, చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా, మనసు ద్వారా.
ప్రతి నడకలో, ఆలోచనలో మనం పాపిష్టి తలంపులతో ఉండేవాళ్ళం. అయితే దేవుని మహాకృప ఏంటంటే, ఈ ఘోర పాపినైన నన్ను, నిన్ను దేవుడు తన ప్రాణమిచ్చి, రక్తం కార్చి, క్షమాపణిచ్చి, శుద్ధి చేసి నీకు పావురపు జీవితం ఇచ్చాడు. పావురము ఏం చెప్పండి? నిష్కల్మషమైన జీవితం ఇచ్చాడు. అయితే ఇప్పుడు మనుషులు ఏమైపోతున్నారంటే, ఈ ఈ యొక్క పావురము జీవితాన్ని మానేసుకుని, లోకం మలినాన్ని అంటించేసుకుని, కుక్క ఎలా అయితే తన వాంతికి తిరుగుతుందో, కుక్క ఎలా అయితే మురికిని మరలా కోరుకుంటుందో, పంది ఎలా అయితే పంది బురదలో ఆ పంది వాసనకి ఇష్టపడుతుందో, అలాగే మనుషులు ఏమైపోయారంటే క్రీస్తు ప్రేమ నెరిగి, క్రీస్తు పద్ధతి నెరిగి, క్రీస్తు మనసు నెరిగి, దేవుని వాక్యం యొక్క గొప్పతనం తెలుసుకుని మనుషులు మరలా విశ్వాసులుగా ఉండి లోకంలోకి వెళ్ళిపోయి వారి జీవితాన్ని అపవిత్రపరుచుకుంటున్నారు. అందుకని బైబిల్ ఏం చెప్తుంది? వీళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అమ్మా, వీళ్ళ విషయంలో ఎలా ఉండాలి చెప్పండి? జాగ్రత్తగా ఉండాలి. దేవుడు నాతో మాట్లాడినప్పుడు, ప్రభువా ఈ మాటలు చెప్పనా వద్దంటే, నీకెందుకురా భయం తమ్మి, నేనున్నా చెప్పు అన్నాడు. హల్లెలూయా. నాకు పెద్ద అన్న ఉన్నాడు, హల్లెలూయా. నాకు పెద్ద మనిషి ఉన్నాడు, హల్లెలూయా. నాకు పెద్ద దిక్కుంది, హల్లెలూయా. నాకు పెద్ద సహాయం ఉంది, హల్లెలూయా. మనుషులకు భయపడేది లేదు తమ్మి, దేవునికి స్తోత్రం. వాళ్ళకి ఇష్టం ఉండదేమోనయ్యా, దురద చెవులు ఉంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడు? ఏమో నేను ఇంకా మారలేదేమో, మార్చుకోలేదేమో, ఎందుకు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తారులే, నువ్వు మాట్లాడు అన్నప్పుడు నేను దేవుని సహాయంతో మీ ముందు నిలబడ్డాను. మీరెవ్వరు అలా లేరు, కాకపోతే మీరు జాగ్రత్త పడాలి, అలాంటి మనుషులు ఉన్నారని చెప్తున్నా. దేవునికి స్తోత్రం. అమ్మా, మీరు ఎవరు అలా లేరు, కానీ అలాంటి మనుషులు అనేక మంది భక్తి వేషంలో, ఆత్మీయుల వేషంలో, సేవ వేషంలో, రకరకాల మేము కూడా దేవుని బిడ్డలమే, మాకు కూడా భక్తి ఉంది, మాకు కూడా చెప్పండి, మేము కూడా మంచి మంచి పనులు చేస్తున్నామని కుక్క తన వాంతికి తిరిగినట్లు జీవితాన్ని అపవిత్రపరుచుకుంటున్నటువంటి వారు లేకపోలేదు ఈ లోకంలో. నా సంఘానికి దేవుడు నాకిచ్చిన బాధ్యతను బట్టి నేను మీరు జాగ్రత్త పడాలని కోరుకుంటూ ఈ మాటలు చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. ఏ విషయంలో సంఘము జాగ్రత్తగా ఉండాలంటే ఫిలిప్పీ పత్రిక మూడు రెండు రాయబడింది, కుక్కల విషయమై, అమ్మా కుక్కల విషయమై జాగ్రత్త పడుడి. కుక్కకున్న మరొక సమస్య ఏంటి తెలుసా? ఒకటి కక్కింది తింటది, రెండోది మొరగాల్సిన సమయంలో మొరగదు. అది ఏం చెప్పండి?
దొంగోడు వచ్చాడు, అప్పుడు మొరిగితే ఇంటి యజమానుడికి మెలకు వస్తుంది, ఇంటి యజమానురాలకు మెలకు వస్తుంది. కానీ ఇదేం చేస్తుంది తెలుసా? నాకు ఈరోజు మొక్కే లేదు, నాకు ఈరోజు ప్లేట్లో చెప్పు పచ్చడి మెతుకులు పెట్టాడని దాని కోపం వచ్చి దొంగతనం అంతా జరిగిన తర్వాత మొరిగితే ఏంటి ఉపయోగం? నష్టం వచ్చిన తర్వాత మొరిగితే ఏంటి ఉపయోగం? జరగాల్సిన ప్రమాదం జరిగిన తర్వాత మొరిగితే ఏంటి ఉపయోగం? ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏంటి ఉపయోగం? అందుకనే కుక్క విషయమై జాగ్రత్తగా, ఎందుకంటే లోకం ఇప్పుడు మంచిని చెప్పడానికి ప్రోత్సహించట్లేదు. ఆడు అలవాటైపోయి పాడైపోయి దిగిపోయి నాశనం అయిపోయిన తర్వాత అయ్యయ్యయ్యో అని సానుభూతి పరులు ఎక్కువయ్యారు. కానీ బతుకుండగానే మంచి చెప్తున్నామా? జీవితం నాశనం కాకముందే మంచి చెప్తున్నామా? చెప్పట్లేదు. అందుకని దయచేసి కుక్కల విషయమై జర జాగ్రత్తగా ఉండండి. కక్కిన దాన్ని తిని వదిలిన మార్గాన్ని మరలా వెళ్ళి చివరాఖరికి లేని పోని నష్టాన్ని తెచ్చుకునేవారు ఉన్నారు ఈ లోకంలో. అందుకని మీరు దేవుని మార్గంలో ఉన్నారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు. మీరు ఏదైతే ఏసై కోసం వదిలేశారో దాన్ని ఊసు ఎత్తకండి. ఏసై కోసం ఏదైతే వదిలేశారో దాన్ని ఊసు ఎత్తకండి. అందుకనే ఎప్పుడైనా చూడండి, ఆ ప్రాంతంలో మరలా మొలకలు రాకుండా ఉండాలి అంటే ఏం చేస్తారు తెలుసా? వేరుతో సహా నరికేస్తారు. ఏం చేస్తారు చెప్పండి? ఏదైతే నీ జీవితంలో ఒకప్పుడు ఉండేదో, ఏ పాపమైతే నీ జీవితంలో ఒకప్పుడు ఉండేదో దాన్ని ఇప్పుడే ఏం చేయాలి తెలుసా? వేర్లు ఏమైనా ఉంటే మొలకలు వస్తాయి, వేరు ఏమైనా ఉంటే చిగురు వస్తుంది. అందుకనే నా మాటలు జాగ్రత్తగా వినండి. వేరుతో సహా లోకాన్ని, లోక ఆశల్ని, లోక అలవాట్లని ఈ రాత్రి మీరు తుడిచివేయుదురుగాక. దేవునికి స్తోత్ర. సో బైబిల్ ఏం చెప్తుందంటే కుక్కల విషయమై ఏమో ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండుడి. రెండవ మాట చూపిస్తాను రండి. రెండవ జంతువు ఏంటంటే నక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఏం చెప్పండి? రాస్తున్నారా?